Ramoj టీవీకు స్వాగతం. అనంతపురం జిల్లాలో గతంలో ఎప్పుడూ లేని విధంగా వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, బాలాజీ సంస్థల చైర్మన్ పల్లె కిషోర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి రేపటి రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముందుగా ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన ఉరవకొండ హెచ్ఎంటీవీ కు కలెక్టర్, ఎమ్మెల్యే, జర్నలిస్టులు ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లాలో వివిధ ఛానళ్లలో, పత్రికల్లో పనిచేస్తున్న సుమారు రెండు వందల యాభై మంది జర్నలిస్టులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేశారు. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, జిల్లా కలెక్టర్ ఈ పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి రేపటి రామాంజనేయులు మాట్లాడుతూ, జిల్లాలో చాలా మంది పేద జర్నలిస్టులు ఉన్నారని, ప్రతి సంవత్సరం వారి పిల్లల చదువులకు చాలా ఖర్చులు చేస్తుంటారన్నారు. ఇలాంటి జర్నలిస్టులకు ఎంతో కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ పుస్తకాల పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ దృష్టికి జర్నలిస్టుల సమస్యలు తీసుకెళ్లామని, ఖచ్చితంగా వాటన్నిటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు వెల్లడించారు.
జర్నలిస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా మంచి ఆలోచన. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్గా ఉన్నటువంటి అన్ని జర్నలిస్ట్కి వాళ్ళు ఎప్పుడూ పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల చదువు కోసం సహాయం చేసినటువంటి ట్రస్ట్కి మరియు మంచి చొరవ తీసుకుని దీన్ని విజయవంతం చేసినటువంటి జర్నలిస్ట్ యూనియన్ ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా నేను ప్రశంసలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.
అనంతపురం జిల్లాలో వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకే మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఉచిత పుస్తకాలు అందజేస్తున్నాం. దాదాపు రెండు వందల యాభై మంది జర్నలిస్టుల పిల్లలకి మరి ఉచితంగానే ఒకటో క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఈ పుస్తకాలను అందిస్తున్నాం. మరి కేవలం యాభై మందితో సరిపెట్టుకోవాలని తలిస్తే మరి ఈరోజు రెండు వందల యాభై మంది వరకు కూడా దరఖాస్తులు రావడం జరిగింది. మా ఏపీడబ్ల్యూజేఎఫ్కి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ సంవత్సరానికి సరిపడా పుస్తకాలను అన్ని సబ్జెక్టులకి కూడా నోటు పుస్తకాలను ఇవాళ పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు, మరి పీవీకేకే ఇన్స్టిట్యూషన్ చైర్మన్ పల్లె కిషోర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి మా జర్నలిస్టుల మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మరి పుస్తకాలను స్వీకరిస్తున్నారు. మరి కేవలం జర్నలిస్టుల సంక్షేమం కోసం ఏపీడబ్ల్యూజేఎఫ్ ఎప్పుడు కూడా మరి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చే చెప్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల కోసము అనేక పోరాటాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలకి మరి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ కట్టుబడి ఉంటుందని, జర్నలిస్టులందరికీ అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.